హాయ్ అండి, welcome back to our channel Radhika Sri. ఈరోజు మన ఛానల్లో ఎవరైనా కొత్తగా ట్యూషన్ స్టార్ట్ చేయాలి, అది కూడా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో మంచిగా యూజ్ అవుతుంది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్యూషన్ అనగానే మామూలుగా ఇంటి దగ్గర చెప్పుకోవచ్చు కదా చిన్నపిల్లల్ని తీసుకొచ్చి అని అనుకుంటారు. 1 to 5th వరకు ఓకే, 6 to 10th వరకు చెప్పే వాళ్ళకైతే ఇన్స్టిట్యూషన్ లాగా పెడితేనే ఆ ట్యూషన్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అది ఎందుకు అంటే ఒక టీచర్ ఒక సబ్జెక్ట్ మీదనే మంచి నాలెడ్జ్ ఉంటుంది. అన్ని సబ్జెక్ట్ ఒక పిల్లలకి చెప్పడానికి వాళ్ళకు బేసిక్స్ తెలిసి ఉండొచ్చు, కానీ మంచి ఏంటి వాళ్ళ డౌట్స్ క్లారిఫై అయ్యే విధంగా అయితే చెప్పలేరు. అలా కాకుండా ఇన్స్టిట్యూషన్ అయ్యిందనుకోండి, మీరు సబ్జెక్ట్ వైజ్గా టీచర్స్ని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అనుకోవచ్చు ఇప్పుడు శాలరీస్ మెయింటైన్ చేయడం ఇదంతా ఎక్కువ బడ్జెట్ కదా అని. మీరు చెప్పే క్వాలిటీ పెరిగిన కొద్దీ, I mean చెప్పే పద్ధతిలో మంచి మార్క్స్ పిల్లలు గెయిన్ అయిన కొద్దీ ఆటోమేటిక్గా పేరెంట్స్ అందరూ ఈ ట్యూషన్ అయితే సజెస్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్గా ట్యూషన్ స్టార్ట్ చేయడానికి 6 to 10th అనుకోండి, ఎగ్జాంపుల్ నేను 6 to 10th వరకు ఉన్న ట్యూషన్ గురించి అయితే చెప్తున్నాను. వీళ్ళకి హోమ్ ట్యూషన్స్ పెట్టియాలి పేరెంట్స్ అనుకుంటే 5,000 నుంచి 10,000 మధ్యలో ఫీజు ఉంటుంది. ఎందుకంటే పర్టికులర్గా సార్ కానీ టీచర్ కానీ వీళ్ళ ఇంటికి వచ్చి చెప్పాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళు అంత ఛార్జ్ చేస్తారు. కానీ ఒక మిడిల్ క్లాస్ పేరెంట్గా అంత బేర్ చేయడం ఎవ్రీ మంత్ అంటే అది అందరికీ అఫెక్ట్ కష్టం కదా. అదే ఇన్స్టిట్యూషన్ అనుకోండి, 1000 నుంచి 1500 మధ్యలో మీకు ఫీజు ఉంటే అన్ని సబ్జెక్టు చెప్తున్నారు అని అన్నప్పుడు అది పేరెంట్స్కి బెటర్ అవుతుంది, ట్యూషన్ కూడా మంచిగా రన్ అవుతుంది. ట్యూషన్ రన్ కావడానికి 10,000 ఎలా సాధ్యం అవుతుంది అని మీరు అనుకోవచ్చు. మీరు ఓపెన్ స్లాప్లు కానీ తక్కువ రెంట్ ఉండే విధంగా చూసుకోండి. ఇది రెంట్ ఎక్కువ అయితే మనకు ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది. అది కొంచెం చూసుకొని ఇల్లుల మధ్యలో ఉండే విధంగా, స్కూల్కి దగ్గర ఉండే విధంగా చూసుకున్నారనుకోండి, స్ట్రెంత్ చాలా ఎక్కువ మంది వస్తారు. మీరు ఒకవేళ టీచింగ్ ఫీల్డ్లో ఉండి స్కూల్లో వర్క్ చేసి ఉంటే మీ తోటి టీచర్స్ ఉంటారు కదా, అంటే వేరే సబ్జెక్ట్స్ చెప్పే టీచర్స్, వాళ్ళు ఎవరైతే మంచిగా చెప్తారో మీకు తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళతో కొలాబరేట్ కానీ లేదంటే వాళ్ళకి శాలరీ పేమెంట్ లాగా చేసుకొనైనా మీరు స్టెప్ తీసుకొనైనా ఈ ట్యూషన్ అయితే స్టార్ట్ చేయొచ్చు. కొంత maths, Telugu and physics, chemistry ఈ సబ్జెక్ట్ మీద చాలామంది పిల్లలకి డల్ ఉంటారు. వీటి మీద మంచి ఎక్స్పీరియన్స్ టీచింగ్ వాళ్ళు ఉన్నారనుకోండి, మన పిల్లలకి ఎక్కువ మార్క్స్ వస్తాయి. ఆటోమేటిక్గా మీరు పబ్లిసిటీ చేసిన దానికంటే పేరెంట్సే ఎక్కువ పబ్లిసిటీ చేసి ట్యూషన్కి ఎక్కువ మంది పిల్లలు రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇన్స్టిట్యూషన్ అనుకోండి, ఇయర్ మొత్తం కూడా మీరు ట్యూషన్ రన్ చేయొచ్చు. అది ఎలా అంటే మనకి జూన్ నుంచి ఫిబ్రవరి మార్చ్ వరకు ఎలాగో ఎగ్జామ్స్ అది ట్యూషన్ ఉంటుంది కాబట్టి యాజ్ యూజువల్ అందరిలానే మన ట్యూషన్ కూడా నడుస్తుంది. మేలో సమ్మర్ క్యాంప్ రన్ చేయొచ్చు, పాలిటెక్నిక్, నవోదయ అండ్ అబాకస్ ఇలాంటి క్లాసుల మీద కూడా మీరు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టారనుకోండి, ట్యూషన్ అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతుందండి. ఇది మా ఫ్రెండ్ లాస్ట్ 1 ఇయర్ నుంచి నడుపుతుంది. లాస్ట్ పెట్టిన 1 ఇయర్ అయితే 20 మెంబర్స్తో నార్మల్గా లాభాలు అనేది లేకుండా తక్కువ లాభాలతో అయితే నడిపారు. ఇప్పుడు మాత్రం 50 మంది పిల్లలతో ట్యూషన్కి వచ్చే పిల్లలకు కూడా మంచి మార్క్స్ స్కోర్ చేస్తూ ఇంకా కొత్త పిల్లలు కూడా చాలా మంది యాడ్ అవుతున్నారు. మీకు కూడా ఇలా నచ్చితే తప్పకుండా ఈ ఇన్స్టిట్యూషన్ అయితే స్టార్ట్ చేయండి, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే, మీకు తెలిసిన విషయాలు ఏమన్నా ఉంటే తప్పకుండా మన కామెంట్ బాక్స్లో చెప్పండి. కొత్తగా పెట్టుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. మీరు అనుకోవచ్చు ట్యూషన్ స్టార్ట్ కాగానే పిల్లలు ఎలా వస్తారు, ఇదంతా సక్సెస్ఫుల్గా ఎలా రన్ అవుతుంది అని. మీరు టీచింగ్ ఫీల్డ్లో ఉండే ఉంటారు కాబట్టి మీరు వర్క్ చేస్తున్న స్కూల్లో అయితే, మీరు ఆల్రెడీ వర్క్ చేస్తున్న స్కూల్లో కానీ, మీరు 6 to 10 అనుకోండి, ఆ పిల్లలకి ఇలా ట్యూషన్ స్టార్ట్ చేస్తున్నాము, మన టీచర్స్ అందరూ ఇవి ఇవి ఉంటాయి, ఇక్కడ మీరు రావచ్చు, ఇంతే ఫీజు ఉంటుంది అంటే, ఈ రోజుల్లో అందరు పేరెంట్స్ కూడా ఇద్దరు పని చేయడమే, వర్కింగ్ వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. అండ్ ట్యూషన్ పంపించడం అనేది మంచిగా చెప్తున్నారంటే ఎవరైనా పంపిస్తారు. ఎందుకంటే మీరు పెట్టే ఫీజు కూడా అందరు బేర్ చేయ విధంగానే ఉంటుంది. అంటే 1000 నుంచి 1500 అంటే అన్ని సబ్జెక్ట్ చెప్తున్నారు అన్నప్పుడు ఏ పేరెంట్ అయినా కూడా ఇంట్రెస్ట్ చూపెడతారు. అలాంటప్పుడు మీ దగ్గర నుంచే మీరు వర్క్ చేస్తున్న స్కూల్ నుంచే పిల్లలు రావడం జరుగుతుంది. ఒకరిని చూసి ఒకరు మీరు కొంచెం అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నట్టయితే ఒక సంవత్సరం తక్కువ మంది స్ట్రెంత్ ఉన్నా కూడా నెక్స్ట్ ఇయర్కి అయితే మంచి గ్రోత్ ఉంటుంది. అలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ట్యూషన్స్ చాలా ఉన్నాయండి. I hope మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, మంచిగా రన్ అవుతుంది. ఒక్కరు చెప్పిన దానికంటే సబ్జెక్ట్ వైజ్గా సబ్జెక్ట్ టీచర్లు చెప్పిన ట్యూషన్ కానీ సబ్జెక్ట్ కానీ చాలా బాగుంటుంది. అప్పుడు పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది రావడానికి. ఎప్పుడు చదువు చదువు అనే కాకుండా ట్యూషన్కి వచ్చిన వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ చెప్పడం, బేసిక్గా బయట జరిగే విషయాలు కానీ బేసిక్ నాలెడ్జ్ చెప్పడం కానీ జనరల్ నాలెడ్జ్ కానీ ఇట్లాంటివన్నీ కూడా మన ట్యూషన్లో ఉండే విధంగా చూసుకోండి. కొంతమంది ఏంటంటే ట్యూషన్ రాగానే హోంవర్క్ చేయించడం అట్లా కాకుండా చిన్నపిల్లలు ఒక మీరు 6 to 10 వరకు తీసుకున్నా కూడా 1 to 5 వాళ్ళకైతే మాత్రం వాళ్ళకు ఓన్లీ స్టడీ కాకుండా హోంవర్క్ కాకుండా అదర్ యాక్టివిటీస్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేసినట్టయితే కంపల్సరీ ఇంకా స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఇంకా టైం ఉంది, మేము ఇంకా ఫుల్ టైం చేసుకున్నాం అనుకున్న వాళ్ళకైతే మీరు గేమింగ్, వీణా, అట్లా సంగీతం అట్లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు మన ట్యూషన్లో. మన ట్యూషన్కి మంచి గ్రోత్ తొందరగా రావాలంటే ఎప్పటికప్పుడు పిల్లలు ఎలా చదువుతున్నారు, వాళ్ళ మార్క్స్ రిపోర్ట్ ఏంటి, మీరు కండక్ట్ చేసే వీక్లీ రిపోర్ట్స్ కూడా పేరెంట్స్కి ఎప్పటికప్పుడు వాట్సాప్ గ్రూప్తోనైతే సెండ్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను రిప్లై ఇస్తాను. మీకు తెలిసిన సజెషన్స్ ఏమన్నా ఉన్నా కూడా చెప్పండి, ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది.
I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.